తాను ఎమ్మెల్యేగా గత ఐదు సంవత్సరాల అభివృద్ధిపై సబ్బవరంలో ఈ నెలలో జరిగే బహిరంగ సభలో వివరిస్తానని పెందుర్తి శాసనసభ్యుడు అన్నంరెడ్డి ఆదిప్ రాజ్ తెలిపారు. సబ్బవరం మండలంలోని పలు గ్రామాల్లో ఆయన ప్రారంభోత్సవాలు నిర్వహించి అరిపాకలో వెల్నెస్ సెంటర్, రైతు భరోసా కేంద్రాలకు ప్రారంభోత్సవం సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ప్రతిపక్షాలు వసలేని ఆరోపణలు చేయడంపై మండిపడ్డారు. ప్రతి సచివాలయం పరిధిలో సుమారు పదిహేను కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచి పాలిశెట్టి పార్వతి, ఎంపీపీ బోకం సూర్యకుమారి, రాము నాయుడు, జిల్లా వైకాపా యువజన విభాగం అధ్యక్షుడు పాలిశెట్టి సురేష్ రాజ్, కర్రి బాబు, గొర్లి రాజేష్, బండారు వెంకటరమణ, ఎన్పి రాజు, బొడ్డేటి మహాలక్ష్మి నాయుడు, మల్లా బాలాజీ, మల్లా కోటి, ఎస్బీఆర్ చిన్నరాజు తదితర ఇతర నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఏదైనా గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనేటువంటి విషయాన్ని చాలా సందర్భాల్లో చెప్పాను. అన్నిటి వివరాలతో పాటు ప్రతి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాన్ని ఈ నెల ఈ నెలలోనే పదకొండు కానీ పద్నాలుగు కానీ సబ్బవరంలో జరిగిన బహిరంగ సభలో ఈ ఐదు ఈ సుమారుగా ఈ ఐదు సంవత్సరాల్లో ఏం చేశామనేటువంటి ప్రతిదీ కూడా వివరంగా తెలియజేస్తాం. ఇవాళ ఎక్కడా కూడా అభివృద్ధి లేదు అని చెప్పి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నటువంటి సందర్భం కూడా మనం చూసాం. ఈరోజు మీరు వచ్చి చూడండి ఒకసారి గ్రామాల్లోకి ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయని. ఏ గ్రామంలోకి వచ్చినా సరే ఒక సచివాలయం బిల్డింగ్ని ఏర్పాటు చేసి ఆ సచివాలయం బిల్డింగ్లో అన్ని రకాలైనటువంటి సేవలు అందించేటువంటి సచివాలయం సిబ్బందిని పెట్టి, వాలంటీర్ వ్యవస్థను పెట్టి, మీకు ఏ అవసరం ఉన్నా సరే ఒక ఎంఆర్ ఆఫీస్ చుట్టూనో లేదంటే ఎండి ఆఫీస్ చుట్టూనో లేదంటే ఏ ఆఫీస్ చుట్టూ తిరిగేటువంటి పని లేకుండా ప్రతి ప్రతి గ్రామంలోని కూడా ప్రతి సచివాలయం పరిధిలోని కూడా తక్కువలో తక్కువ పదిహేను కోట్ల రూపాయలకు తక్కువ లేకుండా వివిధ సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఒక పైసా లంచం లేకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం అనేటువంటి చూడకుండా వాళ్ళ ఖాతాల్లోకి డబ్బులు వేసేటువంటి కార్యక్రమం, అనేక సంక్షేమ కార్యక్రమాలు.
ఐదేళ్లు విజయవంతంగా పూర్తి చేసి మళ్ళీ రెండో టర్మ్ ఎలక్షన్కి వెళ్ళబోతున్నారు ఎమ్మెల్యేగా. ఎంత ఎంత మేర పెందుర్తి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందని భావిస్తున్నారు?
దీనికి సంబంధించి ఈ నెల పదకొండు కానీ పద్నాలుగు కానీ సబ్బవరంలోనే ఒక బహిరంగ సభ కూడా ఏర్పాటు చేస్తున్నాము. ఈ ఐదు సంవత్సరాల్లో సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఎంత చేసామో, అభివృద్ధి ఎంత చేసామో, గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సంక్షేమం అభివృద్ధిలో ఉన్నటువంటి తేడా కేవలం అభివృద్ధి కార్యక్రమాలు చూసుకుంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి సుమారుగా కొన్ని వందల కోట్ల రూపాయల తేడా ఉన్నటువంటి అభివృద్ధిగా కనబడట్లేదా అని అడుగుతున్నాం. ఒక పక్క సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూనే పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. దీనికి నిదర్శనం మీరే చూశారు. నిన్న ఈరోజు కలిపి సుమారుగా మనం ఐదు కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ని క్యా ఓపెనింగ్స్, శంకుస్థాపనలు కూడా కాదు, ప్రారంభోత్సవాలు చేసుకొని వాళ్ళ ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చాం. ఖచ్చితంగా ఇవాళ ఎన్ని పార్టీలు ఎన్ని రకాలుగా వాళ్ళందరూ కూడా మమేకమైనప్పటికీ, కుమ్మక్కై పొత్తులు పెట్టుకున్నప్పటికీ ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి గారు వెంటున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీ.